పవర్ స్టార్ ఫ్యాన్స్ కి క్రిస్మస్ నుంచి ఇక వరుసగా సీజన్ కో పండుగ కన్ఫర్మ్ అయ్యింది. మేలో హరిహర వీరమల్లు విడుదలంటున్నారు. ఈలోపు అభిమానుల్ని ఊపేసే సర్ప్రైజ్లతో పవర్ స్టార్ టీం రెడీ అవుతుందని చెప్తున్నారు. ఇంతకీ ఆ సర్ప్రైజ్లేంటి? Take a look.
Power star Pawan Kalyan movie May Day రోజు రిలీజ్ అయ్యే అవకాశాలున్నాయట. రిలీజ్ డేట్లు ఎన్ని అనుకున్నా మళ్ళీ ఈ తేదీకే పవన్ ఫిక్స్ అయ్యాడట. ఇది ఫైనల్ అంటున్నారు. క్రిష్ మేకింగ్ లో నిధితో కలిసి పవన్ చేస్తున్న పీరియాడికల్ డ్రామా హరిహర వీరమల్లు. ఈ సినిమా ఆగి ఆగి తెరకెక్కుతూ మొత్తానికి 250 కోట్ల బడ్జెట్ మూవీగా మారింది. సమ్మర్ స్పెషల్ గా రాబోతోంది. అయితే ఈలోపు ఊపేసే స్ట్రాటజీని ఫాలో అవుతోందట పవర్ స్టార్ టీమ్. క్రిస్మస్ కి హరిహర వీరమల్లు టీజర్ రాబోతోందని తెలుస్తోంది. సంక్రాంతికి ట్రిపుల్ ఆర్ స్టైల్లో డైలాగ్స్ లేకుండా ఓ గ్లిమ్స్ ని ప్లాన్ చేస్తుందట హరిహర వీరమల్లు టీం. ఇంతకాలం పవన్ తాలూకు అప్డేట్స్ రాక ఢీలా పడ్డ ఫ్యాన్స్ కి ఇక నుంచి ప్రతి పండక్కి పండగ చేసుకునే ఛాన్సే అంటున్నారు. ఏప్రిల్ 27న పవన్ మూవీ ఖుషి రీ రిలీజ్ చేయబోతున్నారు. అయితే ఫిబ్రవరి 14కి తొలి ప్రేమ, అదే నెలాఖరులో బద్రి రీ రిలీజ్ చేస్తారట. అలా ప్రమోషన్ షురూ చేసి ఖుషి రీ రిలీజ్ టైంలో హరిహర వీరమల్లు టీజర్ ని విడుదల చేస్తారని తెలుస్తోంది. డిసెంబర్ 31కి హరిహర వీరమల్లు మేకింగ్, జనవరి 1కి హరిహర వీరమల్లు పాట, అలానే ఉగాదికి హరిహర వీరమల్లు ఆడియో లాంచ్, ఇలా ప్రతి నెల 2 వారాలకోసారి పవర్ఫుల్ స్టార్ ఫ్యాన్స్ కి సర్ప్రైజ్లే సర్ప్రైజ్లని తెలుస్తోంది. ఆల్రెడీ హరిహర వీరమల్లు ప్రమోషనల్ స్కెడ్యూల్ కి క్యాలెండర్ కూడా సిద్ధం చేస్తోందట.